ప్రైజ్ లార్డ్. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నా. ఉదయకాలం చాలాసార్లు మన జీవితంలో చాలామంది చులకనగా చూస్తారు, చులకనగా మాట్లాడతారు. అది మానవ నైజం. మానవులకున్న అంటే మనుషులకున్న జబ్బు ఏంటంటే తేలిగ్గా తీసి పడేసి చులకనగా మాట్లాడతారు. ఒక పేదవాడిని చూశారనుకోండి చులకనగా మాట్లాడతారు, చదువు లేని చూశారనుకోండి చులకనగా మాట్లాడతారు, సరైన వస్త్రధారణ లేకుండా ఏదో పేదగా ఉండి చులకనగా మాట్లాడతారు. కొన్నిసార్లు మనలో ఉన్న సామర్థ్యాన్ని గమనించక చులకనగా మాట్లాడతారు. మరి ఆ సమయంలో ఏంటి, ఎలాగా అయితే ఒకటి గుర్తుంచుకో, నిన్ను ఎవరైనా చులకనగా మాట్లాడితే నీ దేవుడు నిన్ను హెచ్చిస్తున్నాడని అర్థం, నీ దేవుడు నిన్ను పైకి తీసుకొస్తాడని అర్థం. కంగారు పడొద్దు. చాలా తేలిగ్గా చులకనగా మాట్లాడేవాళ్ళు ఈ దినాల్లో చాలాసార్లు ఉన్నారు. మన సొమ్ము తిని మన గురించి చెడుగా మాట్లాడేవారు, మనం చులకనగా మాట్లాడేవాళ్ళు, తేలిగ్గా మాట్లాడే మనుషులు ఉన్నారు ఈ లోకంలో. అయితే నిన్ను ప్రేమించే ప్రభు, నిన్ను ఆదరించే ప్రభు, నీతో సహవాసం చేసే ప్రభు మాత్రం నిన్నెప్పుడు తక్కువగా చులకనగా చూడ్డాయన, ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవు కాబట్టి. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం ఇరవై ఎనిమిదిలో చూస్తే దావీదు అన్నయ్యలు యుద్ధానికి వెళ్ళారని తండ్రి అంటాడు, జున్నుగడ్డలు రొట్టెలు తీసుకెళ్ళి కష్టపడిపోతున్నారు అక్కడ, ఆ పనోళ్ళు యుద్ధానికి వెళ్ళారంట. నిజానికి అది చేసేది ఏం లేదు అక్కడ, అది చేసేది ఏం లేదు అక్కడ. వెళ్ళి ఉన్నారంటే జడిసిపోతున్నారు గొల్యాతుకి, ఆడ దెబ్బగా జడిసిపోయి గడగడ వణికిపోతున్నారు వీళ్ళు. వాళ్ళు ఏం చేసేది ఏం లేదు. కానీ దావీదు వెళ్ళినప్పుడు వాళ్ళు అన్న మాట ఎంత భయంకరమైన మాట అంటే, ఎవరే ఎందుకు వచ్చారు ఇక్కడికి, యుద్ధ భూమికి ఎందుకు వచ్చావు పిచ్చోడు, నీ హృదయం మంచిది కాదు, నువ్వు చెడిపోయినోడు అని నానా రకాలుగా దావీదు గురించి మాట్లాడారు అక్కడ. మొదటి సమూయేలు పదిహేడు ఇరవై చూస్తే, నీ హృదయం చెడిపోయింది రా, నువ్వు మంచోడు కాదు, ఎందుకు వచ్చావు యుద్ధ భూమిలోకి, యుద్ధం అంటే మాటలు అనుకున్నావని చాలా తేలిగ్గా చులకనగా. ఎంత భయంకరం అండి, గమనించాలి. సొంత అన్నయ్యలు సొంతోళ్లే చులకనగా మా అవును, కొన్నిసార్లు మన కుటుంబీకులే మన గురించి చులకనగా మాట్లాడతారు, మన అన్నదమ్ములు అక్క చెల్లెలే కొన్నిసార్లు మన చులకనగా మాట్లాడతారు, మన సొంతోళ్లే తేలిగ్గా మాట్లాడతారు. మాట వచ్చేస్తుంది ఒకటి, చులకనగా మాట్లాడుతున్నారని నిరాశపడుతున్నావా? వద్దు, నిన్ను హెచ్చించేవాడు ప్రభు ఉన్నాడు, నిన్ను ఆదరించేవాడు ప్రభు ఉన్నాడు. దావీదు గురించి చాలా చులకనగా మాట. అదే దావీదు అంటాడే, పిచ్చి పిచ్చోళ్ళారు ఎందుకు అలా కంగారు పడిపోతారు, ఒక దెబ్బతో నేను చంపేస్తాను నేను. ఆడే సున్నతి లేని ఫిలిష్తీయుడు, ఆడి గురించి మీరు జడుతున్నారు ఏంటి? రాజు దగ్గరికి వెళ్తాడు, రాజు కన్నీ చెప్తాడు, రాజా నేను నా గొర్రె పిల్లని సింహం నోటి నుంచి రక్షించాను, నేను ప్రభు నామంలో నేను చేయగలను అన్నప్పుడు రాజు నమ్ముతాడు. రాజు నమ్మి యుద్ధం చేయడానికి అవకాశం ఇచ్చాడు. గమనించారు పిల్లలు, కొన్నిసార్లు మన చుట్టూ ఉన్నోళ్ళే మన చులకనగా మాట్లాడతారు. కొన్నిసార్లు మా మన సొమ్ము తింటూ మనతో ఉంటూ ఏమీ ఎరగనోళ్ళలాగా బయటికి వెళ్ళి చులకనగా మాట్లాడుతుంటారు. కంగారు పడొద్దు, తొందరపడొద్దు. నిన్ను హెచ్చించేవాడు ప్రభు. ఆ చులకనగా మాట్లాడతారంటే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, ఇంకా నిన్ను ఇంకా దీవించబోతున్నాడు, నిన్ను ఇంకా బలపరచబోతున్నాడు. అందుకే నీ గురించి చెడుగా చులకనగా మాట్లాడుతున్నారు. గమనించాలి. యోసేపు గురించి చులకనగా మాట్లాడారు. ఎవరాళ్ళు? సొంతోళ్లే, బయటోళ్ళు కాదు, సొంతోళ్లే.
వీడు కలలు కన్నాడట, వీడు మంచి దేవుడు దర్శనాలు ఇచ్చేసాడట వీడికి అని సొంతోళ్ళే యోసేపు గురించి అన్నయ్యలో చులకనగా మాట్లాడారు. మరి దేవుడు విడిచిపెట్టాడా? దావీదు విడిచిపెట్టాడు? రాజుని చేయలేదా? యోసేపుని విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. కొన్నిసార్లు అదేనండి, మనుషులకు ఉన్న పెద్ద జబ్బు ఏంటంటే, తెగులు ఏంటంటే, వీళ్ళు ప్రతిదానికి కూడా ఎదటోళ్ళని చులకనగా మాట్లాడారు. నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు ఒక పాస్టర్ గారు పాపం కాలు చేయి పక్షవాత వచ్చి పడినట్టు మీటింగ్ వచ్చినప్పుడు అందరితో లైన్లో నుంచున్నప్పుడు తోసేస్తున్నారు అతను వెనక్కి వెనక్కి తోసేస్తున్నారు. ఆగవాయి నువ్వు ఆగవాయి బాబు వస్తున్నాడు. మినీ షర్ట్ వేసుకుని వైట్ డ్రెస్ వేసుకున్నాడు, చేతితో బా బ్యాగ్ పట్టుకున్నాడే పాస్టర్లా. అతను తోసి అతను పాస్టే పాపం నాకు తెలుసు, ఏదో సువార్త చేసుకుని కరపత్రాలు పంచిపెట్టుకుంటున్నాడు. వెనక్కి లాగేశారు. ఎందుకు వెనక్కి లాగేస్తాను అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఉండండి ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, నేను కిందకి దిగి అతని పైకి తీసుకొచ్చి అతనికి ఇవ్వాల్సి ఇచ్చాను. నేను ఆ రోజు నేనే కార్యక్రమం నడిపిస్తున్నాను. అంటే ఏంటి అక్కడ హంగు ఆర్భాటం ఉంటే నేను ప్రేమిస్తారా? ఇన్షర్ట్ వేసుకొని బూట్ వేసుకొని స్టైల్గా ఉండి బైబిల్ పట్టుకుంటే ఆడైనా పాస్టర్? మామూలు బట్టలు వేసుకుని ఏదో చిన్న బైబిల్ పట్టుకుని కరపత్రాలు పంచేవాడు పాస్టర్ కాదా? ఆలోచించండి, లోకం తీరు ఎలా ఉందంటే అతి భయంకరంగా ఉందండి. కాబట్టి ఉదయకాలం ఎవరన్నా చులకనగా చూస్తున్నారా? కంగారు పడద్దు. మీకు తెలుసా, యేసు ప్రభుని చులకనగా మాట్లాడారండి. ఇతను వడ్రంగివాని కుమారుడు కదా అన్నారు. వడ్రంగి మేస్త్రి కొడుకే బాబు, అతను అద్భుతాలు ఆశ్చర్యాలు చేయడం ఏంటన్నారు. యేసు ప్రభుని చులకనగా మాట్లాడినప్పుడు నువ్వెంత నేనెంత మాట్లాడతారు ఈ మనుషులు. కంగారు పడద్దు. నిన్ను ఎవరైనా నీ సొంతోళ్ళు కానీ చుట్టాలు కానీ బంధువులు కానీ ఎవరైనా చులకనగా మాట్లాడుతున్నారంటే దేవుడు నిన్ను దీవిస్తున్నాడని అర్థం. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసం ముందుకు సాగిపో. అలా సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయండి. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, nine eight four nine eight six four nine zero four. God bless you all.